నాకు ఇది దొరికింది అది దొరికింది అని చెప్పుకుంటుంటే ఈ చిన్న పిల్లలు కూడా ఆశగా చూస్తుంటారు వారికి మనం అర్థమయ్యేలా చెప్పలేము కాబట్టి క్రిస్మస్ అనేది ఇక ఇక్కడే నిలిచిపోతుంది the is as far under నిజానికి ఇది మన ప్రభు పుట్టినరోజు కాదు మీరు గ్లోబును భూగోళాన్ని చూస్తే యూదయ దేశం భూమధ్యరేఖకు దిగువన ఎంత దూరంలో ఉందో మనం దానికి ఎగువన అంత దూరంలో ఉన్నాము

ఇంకొక విషయం ఏమిటంటే ఇది ప్రకృతి సిద్ధాంతానికి విరుద్ధం గొర్రెపిల్లలు సాధారణంగా వసంతకాలంలో పుడతాయి ఈ చలికాలంలో కాదు ఇప్పుడు గొర్రెలు పిల్లల్ని కనవు ఆయన దేవుని గొర్రెపిల్ల కదా కొందరు చెప్పేదాని ప్రకారం ఆయన ఏప్రిల్ మధ్యలో ఎప్పుడో జన్మించి ఉండవచ్చు This being the 25th of December, why make it their birthday? This is the sun god's birthday. See? The Roman Balaam, the sun god. See, and the sun is just exactly halfway around now. And from the 20th until the 25th is when the Roman circus was. రోమన్ల దేవత లేదా సూర్యదేవుడు సూర్యుడు సరిగ్గా సగం చుట్టి వచ్చే సమయం ఇది డిసెంబర్ ఇరవై నుండి ఇరవై ఐదు వరకు రోమన్లు సూర్యదేవుని పుట్టినరోజు వేడుకలు జరుపుకునేవారు both Christian and pagan, we'll make instead of sun god, the son of God and the sun god together. So we'll put it all together and make it the same birthday and make it on the 25th. అప్పుడు వారు ఏమనుకున్నారంటే క్రైస్తవులను మరియు అన్య ఇద్దరిని సంతోషపెట్టడానికి పెట్టడానికి సూర్యదేవునికి సన్ గాడ్ బదులుగా దేవుని కుమారుడిని సన్ ఆఫ్ గాడ్ కలిపి ఒకే రోజున అంటే ఇరవై తేదీన పుట్టినరోజు చేద్దాం అని నిర్ణయించారు So it seemed to please the pagan and the nominal church, then of the first church of Rome, but just it was just all right with them, so they didn't care. So they made it both son God and son of God's birthday. Now the longest day in the year is along about the 21st or 22nd. The longest night I mean in the year, as long about the twenty first or twenty second, when in the solar system the sun is just bouncing over, coming back. December <laughs> Now they'll start getting just a few seconds or minutes longer, and then sometime up in June or July we have the longest day in the year. జూన్ లేదా జూలైలో మనకు సంవత్సరంలో అతిపెద్ద పగలు ఉంటుంది కాబట్టి ఈ క్రిస్మస్ అనేది లోకంలో స్థిరపడిపోయింది మనం దాన్ని లేని టైర్లు ట్యూబ్లెస్ టైర్స్ కూడా ఇప్పుడు వాడుకలోకి వచ్చాయి నాకు అవి ఇష్టం లేదు కానీ అవి ఉండనే ఉంటాయి అది నిజం అరకుర బట్టలు వేసుకునే స్త్రీలు పొట్టినిక్కర్లు షార్ట్స్ ఇవన్నీ ఉండిపోతాయి అవి ఇంకా పొట్టిగా మారుతూనే ఉంటాయి నేను చేయగలిగింది ఏమీ లేదు నేను కేవలం అది తప్పని మాత్రమే చెప్పగలను We're going to have it on and on, so just uh, it's here to stay until Jesus comes, and uh, all these things are here to stay. Now, I do not believe. Let me make this clear. I do not believe that Jesus would care what day you worshipped His birthday on, if it's the 25th, 26th, or whether it's April, May, June, July, or whenever it might be. అది కొనసాగుతూనే ఉంటుంది ఇవన్నీ లోకంలో ఉండిపోయేవి అయితే నేను నమ్మేది ఏమిటంటే నేను స్పష్టంగా చెబుతున్నాను మీరు ఆయన పుట్టినరోజును ఏ రోజున జరుపుకుంటారనేది డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు లేదా ఏప్రిల్ మే ఏదైనా సరే యేసు పట్టించుకుంటారని నేను అనుకోను మీరు ఆయనను ఏ రోజైనా ఆరాధించవచ్చు కానీ సమస్య ఇక్కడే ఉంది వారు క్రిస్మస్ యొక్క పవిత్రతను తీసివేసి దాన్ని ఆరాధించే రోజుగా కాకుండా ఒక విందు వినోదాల సెలబ్రేషన్ రోజుగా మార్చేశారు You hear people say we're going to celebrate Christmas. That's wrong. We should never celebrate Christmas. Christmas is a day of worship, not a celebration. We celebrate Lincoln's birthday. We celebrate Washington's birthday. If you use down in the deep south, we would celebrate Lee's birthday or Jackson. Uh, their birthday is a celebration. Manam, Lincoln Putina Rojunu, Vedukaga Jarpukuntam. Washington puttina rojunu vedukaga. Alagi, itaranay Kula putina Rojunu Vedukali. But the birthday of Christ, I believe, should be a day of consecration. Worship. instead of tonight of people at church on their knees praying thanking god for the real christmas gift కానీ క్రీస్తు పుట్టిన రోజు అనేది ప్రతిష్టితమైన రోజుగా ఆరాధనతో కూడిన రోజుగా ఉండాలని నేను నమ్ముతున్నాను ప్రజలు చర్చిల్లో మోకాళ్ళుని ప్రార్థిస్తూ దేవుడిచ్చిన నిజమైన క్రిస్మస్ కానుక యేసు కోసం కృతజ్ఞతలు తెలుపుకోవాలి and your shoes and painted faces and కాని ఇప్పుడు ఏముంది ఎత్తైన మడమల చెప్పులు హైహీల్డ్ షూస్ ముఖానికి రంగులు విలాసవంతమైన కోట్లు మరియు మద్యం గ్లాసులు ఒకరికొకరు ఇచ్చుకుంటున్నారు వేల డాలర్ల విలువైన మద్యం సిగరెట్లు ఈ రాత్రి పంపిణీ చేయబడతాయి When thousands of poor little hungry children lay without a bite to eat or a place to lay their head. Worship. What we need. Celebrations, what we got. Oh, that's all right. That, that isn't all right. But we can't stop it. It's sure to stay. We are going to have Christmas right on, just the same. Manaku మన దగ్గర ఉన్నది వేడుకలు సరే మనం దీన్ని ఆపలేము ఇదిలాగే కొనసాగుతుంది అసలు క్రిస్మస్ క్రిస్మస్ అనే పదం క్రీస్తు కొరకు మాస్ క్రైస్ట్స్ మాస్ నుండి వచ్చింది ఇది కేథలిక్ సంప్రదాయం